ప్రేమైన దేవుని జనాంగమా, ప్రభు పేరిట మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 20వ వచనములో ఒక చక్కని మాట రాయించబడింది. ఏమిటి అంటే, పాపము చేయువాడే మరణము నందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయటలేదని, కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును. ఇక్కడ చక్కగా ప్రవక్త గారు రాయించారు. అయితే ప్రేమన వారులారా గమనించండి, ఈరోజు చాలామంది అన్నదానాలు చేస్తున్నారు, విద్యాదానం చేస్తూ ఉన్నారు, వస్త్రదానాలు చేస్తున్నారు. చాలామంది చాలా వాటిని మంచి విధానంలో వాడుతూ ఉన్నారు. తండ్రులు మంచి పనులు చేస్తే పిల్లలు మంచి పనులు చేయరు, పిల్లలు మంచి పనులు చేస్తే తండ్రులు మంచి పనులు చేయరు. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే, మా తండ్రి గొప్ప గొప్ప కార్యాలు చేశాడు కదా, మా తల్లిదండ్రులు మంచి ఉన్నతమైన స్థితిలోని, సంపన్న స్థితిలోని, గొప్ప గొప్ప స్థితుల్లోని ఇదిగో మేలు చేసి పెట్టారు, ఆ మేలు మమ్మల్ని వెంటాడుతుంది అని అనుకుంటారు చాలామంది. మా పిల్లలు మేలు చేస్తున్నారులే, మాకు ఏ బాధ లేదు, మాకు గొప్ప స్థితిలోకి మాకు మరణం వస్తుంది, మంచి చావు మాకు వస్తుంది, మంచి బ్రతుకులు మాకు వస్తాయని అనుకుంటారు. అది చాలా తప్పు. ఇక్కడ దేవుడైన ఆ Jesus Christ వారు ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా రాయించబడిన మాట ఏంటి అంటే, ఇదిగో ఎవని నీతి వారిదే. నీ కుమారుడు మంచి చేస్తే ఆ కుమారుడి మీదకే మంచి వస్తుంది కానీ తండ్రికి చెందదు. తండ్రి అవినీతి పనులు చేస్తే ఆ అవినీతి పనులు కుమారుడి మీద ఉండవు. తండ్రి మంచి పనులు చేస్తే తండ్రికే మంచి జరుగుతుంది, కుమారుడు మంచి చేస్తే కుమారుడికే మంచి జరుగుతుంది. తల్లి చెడు పనులు చేస్తే ఆ చెడు పనులు బట్టి తీర్పు తల్లికే జరుగుతుంది. ఎవరి నీతి వారికే చెందుతుంది కానీ తండ్రిది కుమారుడికి, కుమారుడిది తండ్రికి, తల్లిది కూతురికి, కూతురిది తల్లికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీతి అనేది రాదు, మేలు అనేది జరగదు. ఎవరి నీతి వారినే కాపాడుతూ ఉంది. కాబట్టి పాపం ఎవడైతే చేస్తూ ఉన్నాడో ఆ పాపం వాడినే చుట్టుకుంటుంది. చాలా మంది చెబుతూ ఉన్న మాట ఏంటంటే, ఏ జన్మలోనో ఎప్పుడో వారి తల్లిదండ్రులు పాపం చేసి ఉంటారు, అందుకే పిల్లలకి ఇన్ని శ్రమలు. ఏ జన్మలోనో ఏదో పాపం చేసి ఉంటారు, అందుకే కూడు లేకుండా బ్రతుకుతున్నారు, సరైన ఇల్లు లేకుండా, సరైన బట్ట లేకుండా, సరైన వ్యాపారం లేకుండా బ్రతుకుతూ ఉన్నారంటారు. అది తప్పండి. మనిషిగా బ్రతికిన ప్రతి ఒక్కరికి కష్టాలు సుఖాలు ఎదురవుతూ ఉంటాయి. మనం చేసిన క్రియలను బట్టే మనకు ప్రతిఫలము దక్కుతుందన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. కాబట్టి నీతి కలిగి జీవించడానికి ఇష్టపడండి. మీ పట్ల దేవుడు కృప ఎప్పటికీ ఆ తోడై ఉంటుంది. మీకు మేలే జరుగుతుంది. మీరు మేలు చేశారు కనుక, నీతి కలిగి జీవించారు కనుక ఏ రోజుకి ఏ నాటికి కూడా మీకు కీడు సంభవింపదు. మీకు మేలే మంచే జరుగుతుంది. కాబట్టి గమనించవలసిందిగా, పాపానికి దూరంగా, అవినీతికి దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, నా దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.